హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుద్ధజనులకు విద్య నేర్పినటువంటి ఐదుగురు వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. మనకి ప్రస్తుత టాపిక్ ఏంటంటే ఈ pawan kalyan సీఎం అవటానికి అవకాశం అనేటటువంటిది ఉన్నదా? మనకి మనకేంటంటే జనరల్గా పెళ్ళి కాకముందు ఏంటంటే వాళ్ళ జాతకచక్రం చూసి చెప్పొచ్చు. ఆయన అందుట్లో మీమాంసలు అనమాట, టైం కరెక్టా కాదంటానికి. అందువల్ల ఆఖరి సంతానం అనేది బాగా పనిచేస్తుంది కాబట్టి పది పది రెండు వేల పదిహేడున ఆ వృశ్చిక లగ్నం పది చిల్లరకి పొద్దున పూట ఓ సంతానం కలిగింది అనమాట పవన్ కళ్యాణ్కి. అదేంటంటే వృశ్చిక లగ్నం, లగ్నంలో కుజుడు అనమాట, మూడో ఇంట్లో కేతువు, చంద్రుడు ఉచ్చ ఏడో ఇంట్లో, నక్షత్రం రోహిణి నక్షత్రం అనమాట. రాహు ఏమన్నా కర్కాటకంలో, కుజుడు పదో ఇంట్లో, లాభంలో రవి బుధ శుక్ర పన్నెండో ఇంట్లో, గురువు తులలో అనమాట. ఆ యొక్క జాతకం జాతకం పుట్టారనమాట. ఆ జాతచక్ర రీత్యా ఈ యొక్క ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు మనకి కుజుదశ అనేది రన్ అవుతుంది అనమాట. ఈ కుజుడిలో ఏంటంటే ఈ లాస్ట్ ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్ అప్పుడు రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఏంటంటే కొద్దిగా ఈ పంచమాధిపతి కొద్దిగా ఈ బలహీనంగా ఉండటం అనేది దానివల్ల కొద్దిగా ఈ ఓటమి అనేది రెండు చోట్ల నిలబడితే కుజుడిలో రాహు అప్పుడు రన్ అవుతున్నారు. ఆ రాహు కుజుడి నుంచి పన్నెండో ఇంట్లో ఉన్నందువల్ల రెండు పాపగ్రహాలు అయినందువల్ల మనకి అప్పుడు ఓటమి అనేది రెండు చోట్ల చూశారన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి మనకి ఈ రన్ అయ్యేటటువంటి పీరియడ్ అనేటటువంటిది ప్రస్తుతం కుజుడిలో శుక్రుడు రెండు వేల ఇరవై మూడు మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై దాకా కుజుడిలో శుక్రుడు, ఈ రవి బుధ శుక్ర ఒక దశమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి, దశమాధిపతి లాభంలో ఉన్నారు. చంద్రలగ్నాత్తు ఈ యొక్క ఈ రవి బుధ శుక్రులు యోగకారకులు అయ్యారు. చతుర్థ పంచమాధిపతులు రాశ్యాధిపతి అవుతారు అన్నమాట. అందువలన ఈ యొక్క కుజుడి నుంచి రెండో ఇంట్లో ఉంటాం ఈ శుక్రుడు. ఆ శుక్రుడు ఉచ్చగ్రహమైనటువంటి బుధుడితో కలుస్తాం. అందువల్ల ఈ కుజుడిలో ఈ శుక్రుడు అనేటటువంటిది మనకి ప్రజెంట్ ఎప్పుడు దాకా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై దాకా ఉందన్నమాట. ఇందులో ఇక్కడ శని ప్రజెంట్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మే ఆరు ఈ లగ్నానికి ఈ రాశికి ఏకైక రాజ్యోకారకుడు వృషభ రాశికి ఈ లగ్నానికి కూడా కేంద్రాధిపతి శుభుడు కాబట్టి కొద్దిగా సంతోషం, సంతోష వార్తలు ఇవన్నీ ఇరవై ఎనిమిది రెండు ఇరవై నాలుగు నుంచి ఆరు ఐదు ఇరవై నాలుగు దాకా శని రన్ అవుతున్నందువలన ఈ పార్ట్నర్షిప్ కలుపుకోవటం, వాళ్ళందరూ కూడా సపోర్ట్ ఇవ్వటం ఈ లక్షణాలు ఉన్నాయి. నెక్స్ట్ ఆరు ఐదు ఇరవై నాలుగు నుంచి ఐదు ఏడు ఇరవై నాలుగు దాకా కూడా బుధుడు అనమాట. ఈ బుధుడు కూడా బుద్ధికారకుడిని బుధుడు ఉచ్చబట్టాడు అనమాట. అందువలన ఇది మనకి ఎప్పటికైనా సరే రాజకీయంగా కొద్దిగా మంచి చూస్తానికి ఒక మంచి చూస్తానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఈ కుజదశ అనేటటువంటిది ఎప్పుడు దాకా ఎప్పుడు దాకా ఉందంటే రెండు రెండు వేల ఇరవై ఐదు జూలై దాకా. నెక్స్ట్ రాహు వస్తారన్నమాట. ఇది కర్కాటక రాహు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహు. ఆ తర్వాత ఈ రాహు నవాంశకరంలో తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని సంబంధం ఉన్నందువల్ల మీనంలో జలరాశిలో ఉన్నటువంటి గ్రహం. మనం ఇక్కడ ఏంటంటే భూతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం, జలతత్వం అనేటువంటి దానిలో జలతత్వంలో ఉన్నది ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అదొక మాయోపాయ సంబంధించిన గ్రహం కాబట్టి ఆరు ఏడు ఇరవై ఐదు తర్వాత బలాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట, బాగా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కొద్దిగా చంద్రబాబు నాయుడు జాతచక్రంలో ఏంటంటే కొద్దిగా అప్ అండ్ డౌన్స్ రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా కొద్దిగా బుధుడిలో శని అనేటువంటిది వచ్చి సింహలగ్నానికి బుధుడు నీచబడి శని పదింటి నుండి, బుధుడి నుంచి పదింటి నుండి బుధుడు ఏడింటి నుండి ఇక కాంప్లికేషన్స్ అనేటటువంటి చాలా చూస్తారు. దాని తర్వాత కీర్దశ వస్తుంది. అందువల్ల ఐదు సంవత్సరాలు కంటిన్యూగా పరిపాలించాలనేటట్టయితే కొద్దిగా ఈ రోగాలు, రుణాలు, వివాదాలు అంటే ఓనర్ కాబట్టి కొన్ని కోర్టు కేసులు, కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ ఇవన్నీ చూడటానికి అవకాశం ఉంది. ఈ బంధువర్గం కూడా కొద్దిగా అపోజ్ చేస్తుంటారు. బంధువర్గం కానీ మినిస్ట్రీ కానీ తన వాళ్ళు కూడా అపోజ్ చేస్తుంటారు రెండు వేల ఇరవై ఐదు జూ జూన్ రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా. అక్కడి నుంచి మళ్ళీ కేతు వస్తాడు. కేతు భాగ్యాధిపతి కుజుడితో నవాంశలో కలిసిన కలిసినా కూడా అది ఒక డిస్టర్బెన్స్. అందువల్ల మధ్యలో కొద్దిగా ఎప్పుడైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో అవకాశాలు అనేటటువంటి పవన్ కళ్యాణ్కి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క మిలిటరీ గ్రహము, పోలీస్ గ్రహం అనేటువంటి కుజుడు పదింటి నుండి ఆ రాహు అనేటటువంటిది కొంచెం మంచి పొజిషన్లో ఉన్నందువల్ల కొద్దిగా ఈ ప్రజెంట్ రన్ అయ్యేటటువంటి పీరియడ్ కానీ అవన్నీ కూడా కొద్దిగా ఈ డిప్యూటీ సీఎం కానీ తర్వాత హోమ్ మినిస్టర్ కానీ ఇవ్వటానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అవి నాకు తెలిసి అవి ఆఫర్ చేస్తారన్నమాట. కాకపోతే ఈయన ఏంటంటే సుఖము, సంతోషం, ఆనందం అని మానవుడు మూడు రకాలుగా జీవిస్తుంటారు అన్నమాట. సుఖం అనేటువంటిది కనెక్టెడ్ టు బాడీ, సంతోషం అనేది connected to known people, group of people, ఆనందం అనేటువంటిది correct connected to unknown people. కనుక ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అనేటటువంటిది ఇది ఎలా జీవించినా ఇప్పుడు అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, భారతదేశాన్ని ప్రేమిస్తూ కనుక andhra pradesh జనాన్ని ప్రేమిస్తూ ఐదు కోట్ల మంది జనం అనేటువంటి నా వాళ్ళు అని చెప్పంటూ అది సొంతంగా కష్ట ఖర్చు పెట్టిన కష్టపడి సంపాదించిన డబ్బులు కూడా అది తన కుటుంబాన్ని కూడా చూసుకోకుండా బాగా బాగా సేవ చేస్తున్నందువల్ల అది ఆనందం. ఆనందం అంటే ఏంటి, ఏమి తెలియనటువంటి వాళ్ళకి మనం సహాయం చేయటం అనేది ఆనందం. కనుక ఆనందంగా జీవించే వాళ్ళు ఏంటంటే పదవి తీసుకుందాం, పోస్ట్ తీసుకుందాం అనేది కాకుండా నా నా పార్టీ వాళ్ళకి రావాలి, andhra pradesh జనానికి మంచి జరగాలి, ఆ తర్వాత అన్ని పార్టీలకి మంచి జరగాలి, నా పార్టీలో వాళ్ళు కూడా మిగిలినటువంటి వాళ్ళకి మంచి జరగాలని కోరుకున్నారు కాబట్టి ఆయన ఆఫర్ ఇచ్చినా కూడా ఈ డిప్యూటీ సీఎం అనేటటువంటిది, ఈ హోమ్ అనేటటువంటిది ఆయన మనస్తత్వం ప్రకారంగా ఎంత మేర తీసుకుంటారు అనేది కాలం నిర్ణయిస్తుంది. బట్ ఈ జ్యోతిష రీత్యా ఈ రెండింటికి రావటానికి అవకాశాలు అనేటటువంటి బాగా ఎక్కువగా ఉన్నాయి. అందుట్లో ఇప్పుడు ఏంటంటే చాలా కాలం నుంచి మనకు ఆయనకి విశాఖపట్నం రానియకుండా అక్కడ పోలీసులు, అదే గవర్నమెంట్ అనమాట, పోలీసులు అనకూడదు, గవర్నమెంట్. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి కూడా andhra pradesh రానియకుండా మానసికంగా శారీరకంగా అంతా బాగా ఒత్తిడిచ్చారు కాబట్టి ఒకవేళ ఈ రెండు ఆఫర్ ఇచ్చినా కూడా తీసుకునేటట్టయితే అది కొద్దిగా సిస్టమేటిక్గా ఆ యొక్క ఆయన ఆయన పదవిలో ఉన్నా లేకపోయినా సరే ఫుల్ కంట్రోలింగ్ పవర్తోనే ఉంటారు. కుజుడు పదింట చాలా చాలా మంచి చేసేటటువంటిది. పైగా సూర్యుడి నుంచి ఆ యొక్క పన్నెండో ఇంట్లో కుజుడు ఉండేటట్టయితే అది కొద్దిగా మంచి మంచిదన్నమాట. అది ఊర్ధ అదే దానిలో ఊర్ధముఖం దానిలో ఉన్నారు కాబట్టి ఆ పదింట కుజుడు బలం బలం ఎక్కువ ఉంది కాబట్టి కనుక అథారిటేటివ్ అండ్ ప్రొఫెషన్ కాబట్టి కొద్దిగా మంచిగా ఉండి ఇప్పుడు బంపర్ మెజార్టీతో గెలవటమే కాకుండా ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకు రెండు తీసుకునే అవకాశం ఉంది. మనస్తత్వం ప్రకారంగా అందరికీ మిగిలినటువంటి వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించే వ్యక్తి కాబట్టి ఆయన ఆయన మనసు ప్రకారంగా ఆయన కోరిక మేర ఆయన సెలెక్ట్ చేసుకుంటారు. జ్యోతిష రీత్యా ఎక్స్పెక్టేషన్ అనేటువంటిది డిప్యూటీ సీఎం ఆ యొక్క హోమ్ దానికి పాసిబిలిటీస్ అనేటటువంటి కొద్దిగా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. అది ఊరు బయట అరణ్యాల్లో కొండ ప్రాంతాల్లో ఎక్కువగా పనులు చేయటం, ఆ డ్యాములు వాతావరణాలు దీనికి సంబంధించిన విషయాల్లో పరిపూర్ణమైనటువంటి న్యాయం చేయటం, అంటే మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి కొద్దిగా ఎక్కువ భాగం మనకి కనుక దీని చంద్రలగ్నాథ్ కూడా ఇప్పుడు ఈ ఈ బుధుడు ప్రజెంట్ కూడా వస్తాడు కాబట్టి కనుక ఇప్పుడు ఈ మే ఆరో తారీఖు నుంచి కూడా ఈ రెండు నెలల్లో కూడా తను అనుకున్న అనుకున్నవన్నీ కూడా నెరవేర్చుకోగలడు అనమాట. ఎవరెవరికి ఏమేమి మినిస్టర్లు ఇప్పించాలి, తన పార్టీలో ఎవరికి హామీ ఇచ్చారు, ఆ హామీ ఇచ్చినటువంటి వాళ్ళకి ఎలా ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేస్తారనేది అంత చక్కగా తను అనుకున్న ప్రకారంగా చేసేటటువంటి లక్ష్యాలు అనేటటువంటివి ఉన్నాయి. కనుక ఇప్పుడు యాక్చువల్గా ఆయన మనసు నోట్లో నుంచి వస్తుంటుంది అనమాట. ఏం చెప్పారంటే ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు సేవ చేస్తాను అంటే మనకేంటంటే యద్భావం తద్భవతి అనేటువంటిది కూడా ఒక ఫండమెంటల్ అనేటువంటిది ఉన్నది. తర్వాత దృఢ సంకల్పం, పట్టుదల, ఆత్మవిశ్వాసం అంటే కాని పని లేదు. ఈయన మొదటి నుంచి ఏం చెప్పారంటే నేను ఇరవై సంవత్సరాలు సేవ సేవ చేస్తాను, ఇప్పుడు సీఎం కాకపోయినా పర్లేదు పర్లేదు ఏదో ఒక రోజు సీఎం అవుతా అని చెప్పని అన్నారనమాట. ఇది రెండు వేల పంతొమ్మిది elections ముందనమాట. కనుక ఇప్పుడు ఏంటంటే మనకి ఆయన ఆలోచన విధానం అనేది అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు రాబోయేటటువంటి కాలంలోనే కాకుండా ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా కొన్ని కొన్ని అనివార్య పరిస్థితుల్లో కొద్దిగా పొజిషన్లోకి రావడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఈ రెండు పదవులకి పాసిబిలిటీస్ అనేటటువంటి జ్యోతిషరీత్యా ఉన్నాయన్నమాట. మంగళం శుభం భూయాత్.